Praise the lord. ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. మీరందరూ బాగున్నారు కదా? మీరు బాగున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ప్రతిరోజు అనుదిన ఆధ్యాత్మిక ఆహారం అనేటువంటి ఈ యొక్క వాక్య సందేశాల ద్వారా మీరు బలపరచబడుతున్నారని మేము ఎంతో విశ్వసిస్తూ ఉన్నాం. ఈ ఆధ్యాత్మిక ఆహారం అనేటువంటి ఈ యొక్క వాక్యం ద్వారా మీరు బలపడటం మాత్రమే కాదు, మేము కూడా ఎంతో ఆత్మీయంగా బలపరచబడుతున్నాం అనటంలో ఏమాత్రం అతిశయోక్తి అయితే కాదు. దేవుని యొక్క వాక్యములో నుంచి ఈరోజు మరొక అంశం ద్వారా మనం ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియమైన దేవుని పిల్లలారా, వాక్యపు వెలుగులో కొద్దిసేపు మనము ధ్యానం చేస్తూ ముందుకు కొనసాగుదాం. దేవుడు మీ పట్ల కలిగి ఉన్నటువంటి ప్రణాళిక ఎంతో గొప్పది. ఆయన ఉద్దేశాలు మీ పట్ల నెరవేర్చడానికి ఆయన ఎంతో సంసిద్ధుడుగా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యంలో నుంచి ఒక మాట మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వాక్కుని నేను చదువుతున్నాను. 29వ అధ్యాయము యిర్మీయా గ్రంథము 11వ వాక్కుని నేను చదువుతున్నాను. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. చూశారు కదా, దేవుని వాక్యము ఏ రీతిగా మనతో మాట్లాడుతూ ఉందో. దేవుడు మన పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలు అవి ఎన్నడూ హానికరమైనవి కావు. మానవుని ఆలోచనలు వ్యర్థమైనవి కానీ దేవుని ఆలోచనలు స్థిరమైనటువంటివి. ఒకవేళ నీ పట్ల, నీ కుటుంబం పట్ల దేవుని ఉద్దేశమే నెరవేర్చబడుద్ది. నువ్వెన్నో ఆలోచనలు కలిగి ఉండొచ్చు. నీ కుటుంబం అలా ఉండాలి, నీ యొక్క పనుల్లో ఇలా ఉండాలి, నువ్వు చేసే పనులు ఇలాగ ఉండాలని ఎన్నో ఆలోచనలు కలిగి ఉండొచ్చు. కానీ దేవుని ఉద్దేశము నీ పట్ల మరొక విధంగా ఉన్నది. దేవుని ఉద్దేశ ప్రకారంగా ఎప్పుడైతే మనం జీవించగలుగుతామో, ఎప్పుడైతే మనం ముందు కొనసాగుతామో, ఎప్పుడైతే యేసయ్య మీద మనం ఆధారపడతామో, తప్పకుండా దేవుని ఉద్దేశాలు నెరవేర్చటానికి ప్రభువు మనతో ఉన్నాడనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ విషయం గుర్తుంది కదా. ఆయన మన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక ఎంతో గొప్పది. ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. మనకు తోడుగా ఉండేటువంటి దేవుడు, నిరంతరము మనతోనే ఉండి మనల్ని వెన్నంటి ఉండి మనల్ని బలపరుస్తూ ప్రతినిత్యము కాపాడగలిగినటువంటి దేవుడు. అందుకనే ప్రియమైన దేవుని పిల్లలారా, మనము ఆయన ఉద్దేశంలో ఉండాలి. ప్రభు యొక్క ప్రణాళికలో మనము ఎప్పుడైతే ఉంటామో తప్పకుండా దేవుని దయగలిగిన కరుణ కలిగినటువంటి హస్తము మనకు తోడుగా ఉంటుంది. దేవుని యొక్క వాక్యంలో ఎన్నో విషయాలు ఆయన మనతో మాట్లాడుతూ ఉంటాడు. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరిగి ఉన్నాను అంటాడు. అవును కదా, ఏ సంగతి అయినా ఆయనకు తెలుసు. ఆయన అంటాడు కదా, దేవుని యొక్క వాక్యంలోనే మాట్లాడుతూ ఉంటాడు, మీకు ఏది అవసరం ఉన్నదో అది నాకు ముందుగానే తెలుసు అంటాడు. మీ అవసరతలు నేను ఎరిగి ఉన్నాను అంటాడు. మన అవసరత ఏంటో, మన అక్కరేంటో ప్రభువుకు ముందుగానే తెలిసి ఉన్నాయి. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతి ఉదయకాల సమయంలో మీరు వాక్యం వింటున్నారు కదా. వాక్యం వింటున్నటువంటి మీరు ఎంతగా బలపరచబడుతున్నారు, ఎంతగా ఆత్మీయంగా మీరు బలపరచబడుతున్నారో మీ యొక్క ప్రార్థన జీవితాన్ని బట్టి మీకు అర్థమైపోద్ది. కాబట్టి ఈ అనుదిన ఆధ్యాత్మిక ఆహారం అనేటువంటి ఈ సందేశాల ద్వారా మీరు ఇంకా బలపరచబడాలి. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యాలు మనకెన్నో పాఠాలు నేర్పుతూ ఉన్నాయి. అవి ఎప్పుడైతే మనము వాటిని ధ్యానం చేస్తామో, ఎప్పుడైతే వాటి ప్రకారంగా జీవిస్తామో, దేవుడు వాటిని బట్టే మన ఆత్మీయ జీవితాన్ని ఇంకా మెరుగుపరుస్తాడు. మనం చేసే పనుల్లో ప్రభు తోడుగా ఉంటాడు. మనం వెళ్తున్న స్థలాల్లో ప్రభు తోడుగా ఉంటాడు. నేను చెప్పాను కదా, ఆయన ఉద్దేశాలు వేరు, మన ఉద్దేశాలు వేరు. ఆయన తలంపులు వేరు, మన తలంపులు వేరు. చివరికి గెలిచేది ఏమిటి అనగా ఆయన ఉద్దేశాలే నెరవేర్చబడతాయి, ఆయన ప్రణాళికే నెరవేర్చబడుతుంది. కనుక ఎందుకు మన ఇష్టానుసారంగా జీవించాలి? దేవుని ఇష్టానుసారంగా ఎందుకు మనం జీవించకూడదు? ఈ లోకంలో ఉంటున్నటువంటి నీ జీవితంలో, ఈ లోకంలో ఉంటున్న ప్రతి క్రైస్తవ బిడ్డలు కూడా చాలామందితో వారు అనుకుంటున్న మాటలేంటో తెలుసా? పక్కన వాళ్ళు అనొచ్చు, తోటివారు అనొచ్చు, ఇంకెవరైనా అనొచ్చు. ఒరే వీడెందుకు పనికిరాడు, ఇదిగో ఈమె ఎందుకు పనికిరాదు, వీళ్ళు ఎందుకు పనికిరారనే నిందలు, అవమానాలు మీరు వింటూ ఉండవచ్చు. కానీ ఎందుకు పనికిరాని నిన్ను నా దేవుడు ఒక పాత్రగా చేయగలడు. ఎప్పుడో తెలుసా? ఆయన ఉద్దేశంలో నువ్వు ఉన్నప్పుడు, ఆయన ప్రణాళికలో నువ్వు ఉన్నప్పుడు, ఆయన వాక్యానుసారముగా నువ్వు జీవించగలిగినప్పుడు, వాక్యపు వెలుగులో నువ్వు నడవగలిగినప్పుడు తప్పకుండా దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికే నెరవేర్చబడాలని ఈ అనుదిన వాక్య సందేశాలు మీకు అందిస్తూ ఉన్నాం. మీరు వింటున్నారు కదా, మీరు బలపరచబడుతున్నారు కదా, వాక్యం చదువుతున్నారు కదా, ప్రతిరోజు మోకరించి ప్రార్థన చేస్తున్నారు కదా. తప్పకుండా మీరు చేస్తున్నారనే మేము విశ్వసిస్తూ ఉన్నాం. మా ప్రయాసం ఎన్నడూ వ్యర్థమవదని మేము విశ్వసిస్తున్నాం. వాక్యం చెప్పినట్టుగా ప్రభునందు ప్రయాసము ఎన్నడూ వ్యర్థమవదని మీరు గుర్తెరగాలి. నా ప్రియ దేవుని పిల్లలారా, వాక్యం వింటున్న ప్రియ దేవుని సంఘమా, వాక్యములో ఒక మాట రాయబడింది. దావీదు, ఆయనకి ఇంకా అన్నలు ఉన్నారు. దావీదు తండ్రి అందరి గురించి పరిచయం చేస్తాడు. కానీ చిన్నవాడైనటువంటి దావీదును పరిచయం చేయడు. నీకు ఎంతమంది కుమారులు అంటే ఉన్న కుమారుల గురించి చెప్తాడు, కానీ ఎనిమిదో వాడైనా కడగా ఉన్నటువంటి దావీదు పేరు చెప్పలేదు. కారణం ఏంటో తెలుసా? అతడు గొర్రెలు కాసుకునేవాడు, గొర్రెల కాపరి, దేనికి పనికిరాడనే ఉద్దేశం తండ్రిలో ఉండొచ్చు. కానీ పరమ తండ్రి అయిన దేవుని ఉద్దేశం దావీదు పట్ల వేరే ఉన్నది కదా. అందుకనే తండ్రి ఉద్దేశం నెరవేర్చబడలేదు, కానీ దావీదు పట్ల దేవుని ఉద్దేశం నెరవేర్చబడింది. ఆయన ప్రణాళికలో దావీదు ఉన్నాడు. గొర్రెలు కాసుకునేటువంటి దావీదుని నా దేవుడు రాజుగా చేయలేదా? రాజసింహాసనం మీద కూర్చోబెట్టలేదా? అందుకనే యిర్మీయా గ్రంథం 29:11 చెప్పబడిన మాట ప్రకారముగా చెప్పబడిన మాట ఏంటో తెలుసా? ఇదిగో ఆయన ప్రణాళికలో మీరున్నారు, ఆయన ఉద్దేశములు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. దావీదు దేవుని ప్రణాళికలో ఉన్నాడు. అందుకనే గొర్రెలు కాసుకునేవాడైనా, గొర్రెల కాపరి అయినప్పటికీ కూడా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు గొప్ప రాజుగా చేసి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన యొక్క సింహాసనాన్ని ప్రభు స్థిరపరిచి ఉన్నాడు. నేను చెప్పగలను, ఒకవేళ మీరు అనుకోవచ్చు నాకెవరూ లేరులే, నన్ను అందరు నిందిస్తున్నారులే అనుకునేటువంటి ఆ ఉద్దేశంతో నువ్వు ఉండొచ్చు. కానీ దావీదును దీవించిన దేవుడు, దావీదుని ఆయన ప్రణాళికలో ఉంచిన దేవుడు నిన్నెందుకు ఉంచడు బిడ్డ? తప్పకుండా ఉంచుతాడు. ఆయన ప్రణాళికలో నువ్వున్నావు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఆయన ఉద్దేశములు నీకు మేలే కానీ హానికరమైనవి కావని యిర్మీయా గ్రంథకర్త ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వెందుకు ఆలకించకూడదు? ఆ మాటలు ఎందుకు నువ్వు ధ్యానం చేయకూడదు? ఆయన ఉద్దేశము హానికరం కాదంట, అది ఉపయోగకరమైనవి, అవి నెరవేర్చబడేవి. అలాగే దేవుడు నీ పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడని నువ్వు విశ్వసిస్తే తప్పకుండా అవి నీకు మేలుకరముగా ఉండునుగాక. దేవుని వాక్యం చెప్పమంటున్నారా? ఒక మాట చూడండి. ఇదిగో మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైనవి ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఆయన మాటలు నీకు సమాధానాన్ని ఇస్తాయి. ఆయన యొక్క వాక్యము నీ త్రోవకు వెలుగుగా ఉంటుంది. ఆయన ఉద్దేశాలు నీ పట్ల నెరవేరుస్తాడు. నీ ఆలోచనలు పక్కన పెట్టు, దేవుని ఆలోచన ప్రకారంగా నడువు. ప్రతి ఉదయమున నువ్వు వింటున్న ఈ మాటలను బట్టి నువ్వు బలపరచబడుతున్నావు అని నేను విశ్వసిస్తున్నాను. ఇదిగో ఈ మాటల ద్వారా నీవు, నీ కుటుంబము దేవుని యొక్క సన్నిధిలో వాక్యపు వెలుగులో నడవాలనేదే మా యొక్క ప్రయత్నం. తప్పకుండా దేవుని సన్నిధిలో స్థిరపరచబడుతూ ప్రతిదినము ఆధ్యాత్మిక స్థితిలో నిలబడుతూ దేవుని వాక్యపు వెలుగులో నడుస్తావు కదూ. అలా నడవాలనేదే మా ప్రయాస అంతా. నిన్నెవరు నిందించినా, ఎవరు అవమానపరిచినా, ఎవరు హేళనగా మాట్లాడినా దేవుడైతే నిన్ను నిందించేవాడు కాదు.
ఆయన ఉద్దేశం నీ పట్ల నెరవేరుస్తాడు. గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన ప్రణాళికలో గనక నువ్వు ఉండగలిగితే నా దేవుడు నీ పట్ల, నీ కుటుంబం పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. ఒక విషయం చెప్పనా? ఒక 100 రూపాయల నోటు తీసుకొని బాగా మనం నలిపేసి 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 మనం అక్కడ పడేసిన ఆ నలగగొట్టినటువంటి ఆ 100 రూపాయల నోటిని ఎప్పుడైతే మనం తీస్తామో దాని విలువ పోదు కదా. 100 వందేగా ఉంటుంది కదా, దాని విలువ ఎన్నడూ పోదు. అది మరలా నువ్వు కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ 100 రూపాయల నోటు కిరాణా షాప్ వాడు తీసుకుంటాడు. 100 రూపాయల నోటికి అంత విలువ ఉంటే మరి దేవునికి నీ పట్ల ఎంత ఉద్దేశమై ఉండాలి? దేవుడు ఆయన నీ పట్ల కలిగి ఉన్నటువంటి ఆ ఉద్దేశాలు తప్పకుండా నెరవేరుస్తాడు. నువ్వెందుకు చింతించాలి? నువ్వెందుకు బాధపడాలి? నువ్వెందుకు వేదన చెందాలి? ఇదిగో దేవుని వాక్యము ఈరోజు నిన్ను బలపరచటానికే ప్రభు ప్రేరేపిస్తున్నాడు. అందుకనే నువ్వు ఒకరు ఏ స్థితిలో ఉన్నావో, దుఃఖములో ఉన్నావా, బాధలో ఉన్నావా, కన్నీరు కారుస్తున్నావా, నాకెవరు దిక్కు అనుకుంటున్నావా, ఈరోజు ఈ వాక్యము ద్వారా మన ప్రభు అయిన యేసయ్య నీకు తోడుగా ఉన్నాడనే విషయాన్ని మర్చిపోకు. ఇదిగో ఆయన నీ పట్ల ఒక ఉద్దేశం, ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీ విలువను పెంచటానికే ఆయన విలువలేని వాడుగా ఈ భూమికి వచ్చి ఉన్నాడనే విషయాన్ని నువ్వు గుర్తుపట్టగలిగితే తప్పకుండా నా ప్రభు నీ పట్ల, నీ కుటుంబం పట్ల గొప్ప కార్యాలు చేసి నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచాలనేదే ఆయన ఉద్దేశమై ఉన్నది. వాక్యం చెప్పినట్టుగా ఆయన ఉద్దేశాలు హానికరమైనవి కావు, అవి ఉపయోగకరమైనవి. అవి తప్పకుండా మనకు మేలు చేసేవి. అలాగా మీ కుటుంబానికి నీకు నా దేవుడు మేలు చేయాలని మీ సేవకుడిగా మనసారా కోరుకుంటున్నాను. దేవుడు ఈ మాటల ద్వారా మిమ్మలను, మీ కుటుంబాన్ని బలపరిచి, స్థిరపరిచి ఇంకా ఆత్మీయ బాటలో నడిపించునుగాక. దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవించునుగాక. ఆమేన్.